Welcome to thelusa YouTube channel and web portal. Fidha సినిమాతో రాత్రికి రాత్రి స్టార్ హీరోయిన్ అయింది Sai pallavi. ఈ సినిమాలో బాన్సువాడ భానుమతిగా Sai pallavi యాక్టింగ్ కి ప్రతి ఒక్కరూ fidha అయిపోతున్నారు. దీంతో Sai pallaviకి అవకాశాలు కుప్పలు తిప్పలుగా వచ్చి పడుతున్నాయి. Fidha సినిమా తర్వాత మరో రెండు సినిమాలు dil raju బ్యానర్ లోనే చేసేందుకు ఇప్పటికే ఒప్పందం చేసుకుంది. ఈ రెండు సినిమాల తర్వాత Sai pallaviని తమ సినిమాల్లో హీరోయిన్ గా తీసుకునేందుకు నిర్మాతలు పోటీ పడుతున్నారు. కోటి రూపాయలు ఇచ్చేందుకు కూడా సిద్ధంగా ఉన్నారు. అయితే ఆ ఆఫర్స్ ని సున్నితంగా తోసిపుచ్చింది Sai pallavi. తనకు రెమ్యునరేషన్ ముఖ్యం కాదని, సినిమా స్టోరీ నచ్చితేనే చేస్తానని చెప్పింది. ఇక తెలుగు, తమిళ ఇండస్ట్రీలో ఎంతమంది ఉన్నా తనకు మాత్రం ఒకే ఒక్క హీరో అంటే fidha అని చెప్పుకొచ్చింది. ఆ హీరో మరెవరో కాదు, surya. Surya అంటే Sai pallaviకి పిచ్చి. అర్ధరాత్రి ఫోన్ చేసి surya సినిమాలో అవకాశం అంటే ఎక్కడికైనా వస్తానని చెప్పింది. Surya పక్కన హీరోయిన్ గా ఛాన్స్ వస్తే చాలు, ఈ జన్మ ధన్యమైనట్లు అని అంటోంది ఈ Banswada Bhanumathi. Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.